అందరికీ నమస్కారం. Welcome back to Radha kitchen. ఈరోజు మన వీడియో బెల్లం అప్పాలు. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు బియ్యపిండి, ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు బొంబాయి రవ్వ, 2 కప్పుల బెల్లం. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని గోధుమ పిండి, బొంబాయి రవ్వ, బియ్యపిండి అన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఈ అప్పాలు అరిసెలు తింటున్నట్టు ఉన్నాయండి, చాలా బాగున్నాయి, భలే ఉన్నాయి. ఓకే అండి, ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నె పెట్టుకొని తురిమిన బెల్లం వేసేసుకోవాలి. 2 కప్పుల బెల్లానికి 3 కప్పుల వాటర్ పోసుకొని మరిగించుకోవాలి. పండగలు వస్తున్నాయండి, ఈ అప్పాలు దేవుళ్ళకి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఓకే అండి, బెల్లం నీళ్ళు మరుగుతున్నాయి. ఇప్పుడు కొద్దిగా ఇలాచి పౌడరు, సగం కప్పు ఎండు కొబ్బరి తురుము వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. ఈ అప్పాలండి వారం రోజుల దాకా ఫ్రెష్గా ఉంటాయి, ఇప్పుడు చేసినట్టే ఉంటాయి. కొంచెం ఎక్కువ చేసుకున్నా కూడా వారం రోజులు హ్యాపీగా తినవచ్చు. ఇష్టం ఉంటే ఎక్కువ కూడా చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని పిండి కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. చూసారు కదా, ఇలా మొత్తం బాగా పిండి కలిసేలా కలుపుకొని దింపేసుకోవాలి. దింపేసుకొని మూత పెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకోవాలి. పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కేంత వరకు మనం అప్పాలు తయారు చేద్దాం. నెయ్యి రాసుకోవాలి కొద్దిగా. అప్పాలన్నిటికీ నెయ్యి రాసుకొని చేయాలి. కొద్దిగా పిండి ముద్ద తీసుకొని అప్పాలు ఒత్తుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పలచగా కాకుండా ఈ విధంగా చేసుకోవాలి. ఇలా చేసుకోవాలి. ఇంకోటి చేద్దాం.
కంపల్సరీగా నెయ్యి వాడాలండి. చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా, చాలా అంటే చాలా బాగున్నాయి. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు ఒక్కొక్కటి వేసుకోవాలి. చక్కగా అరిసెల్లాగా బూరెల్లాగా మంచిగా పొంగాయి, చాలా బాగా వచ్చాయి. ఇంకోటి వేసుకుందాం. ఇంతే అండి. స్వీట్ తినాలనిపించినప్పుడు చేసుకోవడము, పూజలు చేసుకునేటప్పుడు దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. దేవుడికి పెట్టేటప్పుడు కొంచెం చిన్నగా చేసుకోవాలి. ఓకే అండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe. Thank you for watching.